ఎన్ని గంటల నుంచి మీరు బయలుదేరిర్రు? ఎంత మంది వచ్చారు? ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
Revanth Reddy, Revanth Reddy ఇది ప్రజాపాలన అన్నావు, ఇది ప్రజాపాలన కాదు, నీ పోలీస్ పటేల్ పాలన ఇది. పోలీస్ పటేల్ నాలుగు వేల ఐదు వేల మంది పోలీసులు పెట్టి మా నిరసన తెలిపే హక్కుని, మా ప్రాథమిక హక్కుని కాలరాస్తున్నావు. మేమేం చేసినాం? మేమేం చేసినాం? మా నిరసన తెలుపుకునే హక్కు లేదా? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచమని అడుగుతున్నావు. నిన్నేం అడిగినావు? ఏ నువ్వు గొంతెమ్మ కోరికలు అడిగినావు మేము? కబద్దార్ రేవంత్ రెడ్డి, ఇది ఆరంభమే.
ఎన్ని
ఢిల్లీ రేపు చలో ఢిల్లీ పోతాం, వాయిదాలో పోటీ చేస్తుందిగా, అక్కడ కూడా వస్తాం మేము. ఖచ్చితంగా నీ ప్రభుత్వం ఆగస్టులో ఖచ్చితంగా అంతం అవుతుంది. ఆగస్టు గంట ఉంది, ఎప్పటి నుంచి ఆగస్టు గంట ఉంది. నువ్వు ఆగస్టులో ఢిల్లీ పోయావు అంటే గతం నీ టీడీపీ పార్టీ ఆ రోజు ఎట్టయితే ఆగస్టు గంట కూలిపోయిందో ఇప్పుడు మళ్ళా నీ ప్రభుత్వం కూలిపోతే.
చలో
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, నెక్స్ట్ ఢిల్లీ, ఢిల్లీలో ఢిల్లీలో తెచ్చుకుంటాం.
ఎన్ని ఎన్ని జిల్లాల ఎన్ని జిల్లాల నుంచి వచ్చారు? మొత్తం ఎంతమంది వచ్చారు?
మాట్లాడతా, ఆగండి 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 ఆగండి.
చెప్పు.
అసలు తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందా?
మీరు ఎన్ని జిల్లాల నుంచి వచ్చారు?
నియంత్రణ ఉందా?
మొత్తం ఎన్ని జిల్లాల నిరుద్యోగులు మొత్తం?
మేము ఖమ్మం జిల్లాల నుంచి వచ్చాము. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచామని ఆ రోజు ప్రెస్ క్లబ్ సాక్షి ఒక నియంతైన సీఎం హామీ ఇచ్చాడు. హామీ నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదా? పక్కన పక్కన ఎమ్మెల్యేలు గుంజుకున్నంత సోయి ఉంది కానీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన సోయి లేదా? ఆ కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇవ్వట్లేదా? ప్రభుత్వాన్ని కూల్చి ఢిల్లీ కనిపించ నువ్వు చేసే ఇదేనా? తెలంగాణలో అసలు ప్రజాస్వామ్యం ఉందా? ఇదేనా ప్రజాపాలన? తెలంగాణలో ఏం జరుగుతుంది అసలు?
ఎవరినైనా స్టూడెంట్లను అరెస్ట్ చేసిరా? ఎట్లా?
స్టూడెంట్లు భారీ ఎత్తున అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా పోలీసులు.
రాష్ట్రంలో రాష్ట్రంలో ఉండే ప్రతి ఎమ్మెల్యే నేను ఈరోజు ఉద్యమాన్ని టీఆర్ఎస్ రేవంత్ రెడ్డి బిట్టబాటు రేవంత్ రెడ్డి మాకు పోస్టులు ఇవ్వకుండా మమ్మల్ని మా జీవితాన్ని పాడు చేస్తుండు. పోయిన గవర్నమెంట్ ఇచ్చిన ఆ పోస్టులను మా మేమేస్తున్నామని చెప్పేసి నమ్మబలికి మమ్మల్ని మోసం చేసిర్రు. బిడ్డలారా, ఎమ్మెల్యేలారా, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలారా, మీరు స్పందించకుంటే దీని మీద రచ్చ రచ్చ అవుతుంది.
రైట్ రైట్ నువ్వేం మాట్లాడతావు చెప్పు మాధవ్. సరే, ఏం చెప్తారు ఇలా నిర్బంధం గురించి? నువ్వేం చెప్తావు? ఇప్పుడు నిరుద్యోగులు అందరు కూడా వెళ్తున్నారు, సరే మాట్లాడదాం. నువ్వేం మాట్లాడతావు? ఒక రెండు ఒక్క నిమిషంలో ఏం చెప్తావు?
పొద్దున ఈరోజు జూలై
నువ్వు కొంచెం ముందుకెళ్దామా?
వెళ్దాం రండి. ఈరోజు
మెల్లగా మాట్లాడు.
ఈరోజు జూలై ఫిఫ్త్ జూలై ఫిఫ్త్న మేము tspsc ముట్టడికి పిలుపునిచ్చినాం. మేము ఎందుకు పిలుపునిచ్చినాం అంటే మెయిన్ గా గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచి డిసెంబర్లో నిర్వహించాలి అని చెప్పి మేము పిలుపునిచ్చినాం. పిలుపునిచ్చి మేము శాంతియుత ధర్నా కోసము tspsc పక్కన ఉన్న గ్రౌండ్ లో శాంతియుత ముట్టడి ఏదైతే లాస్ట్ ఇయర్ కేసీఆర్ పాలనలో చేసిన విధంగానే ఈసారి కూడా శాంతియుతంగా ముట్టడికి చేసి మా నిరసనని మేము గవర్నమెంట్కి తెలియజేసి పోస్టులు పెంచుకొని శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఏమంటారు పరీక్షలు రాసి పోదాము అని చెప్పి మేము అనుకుంటుంటే వీళ్ళు ప్రజల వీళ్ళు స్టూడెంట్స్ యొక్క ప్రాథమిక హక్కు అయిన భావ ప్రకటన స్వేచ్ఛను కూడా కాలరాసి ఏమంటారు నిర్బంధాన్ని మోపి స్టూడెంట్స్ కంటే ఎక్కువ స్టూడెంట్స్ కంటే ఎక్కువ ప్రతి దగ్గర ఎక్కడ దిల్సుఖ్ నగర్ మెట్రో నుంచి మొదలు పెడితే ఉప్పల్ బోడుప్పల్లో నుంచి మొదలు పెడితే లాఠీలు పట్టుకొని పోలీస్ నిర్బంధంతో ఏమంటే ఎంతమందిని అంటే ఎంతమందిని స్టూడెంట్స్ అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఇంకా మిగిలిపోయిన స్టూడెంట్స్ వస్తున్నారంటే ఎంతమంది వస్తున్నారు, ఎంతమందికి దీని అవసరం ఉంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా ఎక్కడికక్కడ నిర్బంధాన్ని మోపి ఎక్కడికక్కడ లాఠీలు పట్టుకొని ఎక్కడికక్కడ స్త్రీలు వచ్చినా కూడా స్త్రీలను తీసుకొని మన పురుషులు వచ్చినా పురుషులను పట్టుకొని పోతుంటే ఈ నిర్బంధంలో మా ప్రాథమిక హక్కులను కాలరాస్తుంటే మేము రేపు కాబోయే మేధావి వర్గులం మేధావి వర్గం మేము చదువుకొని కాబోయే రాబోయే రోజుల్లో కాబోయే మేధావర్గం మేము మేము చదువుకొని కష్టపడి మా నిరసన హక్కును మేము తెలుపుదామని అనుకుంటుంటే మంచి స్థాయిలోకి పోదామని మేము అనుకుంటుంటే మీరు ఇంతగానో నిర్బంధం మోపి ప్రాథమిక హక్కులను కాలరావేయడం ఎంతవరకు సమంజసం?
మొత్తం ఎన్ని దగ్గరలో అరెస్ట్ చేసారు హైదరాబాద్ చుట్టూ? ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఎక్కడెక్కడ అరెస్ట్ చేశారు?
హైదరాబాద్ చుట్టూలో నాకు తెలిసి నేను చూసినంత వరకు బోడుప్పల్లో ఫోర్టీన్ ప్లేసెస్ అని అంటున్నారు, కానీ నేను పర్సనల్ గా చూసినంత వరకు బోడుప్పల్లో పోలీసులు ఉన్నారు. And Deccan Hyderabad Nampally metro station Nampally metro station దగ్గర దిగుతుంటే నాంపల్లి మెట్రో స్టేషన్ దగ్గర పోలీసులు వచ్చిన వాళ్ళని వచ్చినట్టు మొబైల్ ఫోన్ చెక్ చేసి మొబైల్ ఫోన్ లో వాట్సాప్ గ్రూపులు ఉంటే ఆ వాట్సాప్ గ్రూపులు ఉంటే వాళ్ళందరినీ పట్టుకొని అక్కడికక్కడే పోలీస్ బండ్లలో వ్యాన్లలో వాటిని ఏమంటారంటే బండ్లని డీజీఎంలలో వేసుకొని ఒక్కొక్కరిని తీసుకొని పోతుంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనాలనా, ప్రజా పరిపాలన అనాలనా, లేకపోతే నియంత్రిత రాచరిక పరిపాలన అనాలా?
చెప్పు. డీసీఎంలు, పోలీస్ డీసీఎం.
ఇంతకుముందు అనేటోళ్ళం ఏమంటారు, ఏది ఆరు ఏడు నిజాములు ఉన్నారు, ఏడవ నిజాం ఉస్మా ఉస్మాన్ అలీ ఖాను, ఎనిమిదవ నిజాము కేసీఆర్ అని అన్నాం. కానీ ఇప్పుడు కేసీఆర్ తర్వాత కేసీఆర్ అంతట్లాగా ప్రజా ప్రజల ప్రజ ప్రజా ప్రజాపాలన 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 అనుకుంటూనే ప్రజాపాలనకు కాకుండా ఏమంటారు నియంత్రిత పాలన చేస్తూ తొమ్మిదవ నిజాం లాగా రేవంత్ రెడ్డి ఎందుకు వ్యవహరిస్తున్నాడు? ఎక్కడికక్కడ నిర్బంధమా? ప్రజల ప్రాథమిక హక్కు అయిన భావ ప్రకటన స్వేచ్ఛని నైన్టీన్ వన్ జీని నువ్వెందుకు కాలరాస్తున్నావు? కాలరాసే హక్కు నీకెక్కడిది? ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా మేము మా నిరసన హక్కును తెలియజేసే హక్కు మాకు లేదా?
రైట్,
ఎందుకు? Why you are behaving like this?
Okay, right. ఇదండి, చాలా అలసిపోయారు పాపం, పొద్దు నుంచి కూడా ఏం తిన్నట్లేరు నిరుద్యోగులు. ఎక్కడికక్కడ రోడ్ల మీద హైదరాబాద్ చుట్టూ నాంపల్లి, హ్యాబిట్స్, ఆ తర్వాత ఎక్కడికక్కడ నిరుద్యోగులు ధర్నాలు చేస్తారు. మీరు చూపించవచ్చు, ఆ ఇట్లా రండి. ఆ, ఇదంతా కూడా నిరుద్యోగులే, వీళ్ళు వెళ్తా ఉన్నారు. మళ్ళీ tgpsc ముట్టడి కోసం వెళ్తున్నట్టున్నారు. నువ్వు బైక్ తీసుకుని వస్తావా? tgpsc సంబంధించి నిరుద్యోగుల ముట్టడి చర్చ జరుగుతుంది.
వేలాది మంది నిరుద్యోగులను ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తుంటే మనం ఇట్లా వచ్చినాం. రామకృష్ణ థియేటర్ దగ్గర వస్తే ఇక్కడ చాలా మంది నిరుద్యోగులు కనబడతా ఉన్నారు. మరి అడుగుదాం, ఇక్కడ రామకృష్ణ థియేటర్ దగ్గర ఎందుకున్నారు, tgpsc ముట్టడి ఇక్కడ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఏం చేస్తారు అడుగుదాం. ఇందిరా చెప్పు, నువ్వు మరి నాలుగైదు రోజులు అమర నిరాహార దీక్ష కూడా చేసినావు, మరి tgpsc కి పోకుండా ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇంతమంది నిరుద్యోగులు, మొత్తం టోటల్ ఎంతమంది నిరుద్యోగులు వచ్చారు?
మరి మరి ఘోరంగా నిరుద్యోగులు భయపడి దాదాపు పదివేల మంది పోలీసులు రప్పించారు.
పదివేల పోలీసులు.
దొంగలు దొంగలు లంగకోరులు వీళ్ళు. ప్రజల కోసం అసలు మా కోసం పెట్టాలి అవసరం లేరా? మేము అడుగుతున్నాం మీకు, మేము అడగాల్సింది గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి ఎగ్జామ్ డిసెంబర్ పెడితే సరిపోతుంది కదా.
రైట్,
ఇంతమందిని పోలీసులు పెట్టి మా జీవితాలు ఆగం చేయడానికి చూస్తుర్రా? మా మీద కేసులు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ పెట్టాలని అనుకుంటాం. మేము గెలిపించాం కాంగ్రెస్ పార్టీని. మేము కాంగ్రెస్ పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఘోరంగా పనిచేసి పనిచేసినాం. ఒక్కోడు బస్ యాత్ర కట్టుకుని అమ్మ అయ్యా కాళ్ళు పట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఓటేసినాం. ఇలా ఏం తప్పు చేసినాం? ఇలా పదివేల మంది మీరు tspsc బోర్డు ఎంతమంది పెట్టారు? ఏం చేద్దామని చూస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు.
ఏం చెప్తారు మరి ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చేస్తారు? అసలు ఈడెందుకు నిలబడ్డారు?
ఇగో ఇప్పుడే tgpsc ముట్టడి పోయినా, ముట్టడి పోతే ఇంతవరకు వాడు మా గేట్ ఎవడు తల తట్టొద్దు అనుకున్నాడు.
tgpsc ముట్టడి అన్నారు.
tspsc గేటు పైకి ఎక్కొచ్చిన తప్పించుకొని వచ్చిన అరెస్ట్ చేస్తున్నా గానీ ఒక్కటి చెప్తున్నా, ఇవాళ నిర్బంధాలు లక్షల మంది పోలీసులు మోహరించారు. మీ బతుకులకు ఈ రోజు కాంగ్రెస్ గెలవకుంటే ఒక్క పోలీసు వాడన్న హోమ్ గార్డ్ గాడన్న మీ ఇంటి ముంగట ఉండేటోళ్ళ కాంగ్రెస్ వాళ్ళు సిక్కు తెచ్చుకోరు.
అది
ఈ రోజు మాకు నిర్బంధం ఇస్తున్నారు. ఈ రోజు మిమ్మల్ని రోడ్డు ఎమ్మడి పోతున్నా కనీసం ఒక పిచ్చోడు కూడా మీకు మంచి నీళ్ళు ఇచ్చేటోడు కాదు, నమస్తే పెట్టేటోడు కాదు. మా వల్ల మీకు గౌరవం వచ్చింది, మా వల్ల గన్మెన్లు వచ్చారు. ఈ రోజు మా రక్త మాంసాలతోటి నీ రక్త మాంసాలతోటి వస్తే ఈ నా కొడుకులు వీళ్ళందరూ అంటాం. ఎందుకంటాం ఆ రోజు నా కొడుకులు లెక్క చూసుకుంటున్నారు, కడుపులో పెట్టి చూసుకుంటున్నారు. ఈ రోజు పోలీసులతో తన్నించుకున్నందుకు మేము కాంగ్రెస్ గెలిపించుకుందాం.
ఓకే.
పిచ్చోళ్ళలాగా గల్లీలలో తిరుగుతాం పిచ్చోళ్ళలాగా.
ఇవాళ ఒక్కరోజు అరెస్ట్ అయితే మరి రేపటి నుంచి ఉండదా ఉద్యమం? అయిపోయినట్టు ఎట్లా ఉంటుంది?
ఏముండదని ఆగదు, ఇది ఆగదు, ఇది ఆగదు.
ఈరోజు భయం,
వాళ్ళు అంటూరేమో ఇలా ఇలా వెయ్యి మందిని పెట్టొచ్చు, రెండు వేల మందిని పెట్టొచ్చు, ఆగదు ఇది. ఇంతటితో ఆగదు, ప్రారంభం ఇది, ఇదే ప్రారంభం, ఇది అంతం కాదు.
ఇది ప్రారంభం, ఇది అంతం కాదు.
మేము అనుకున్న దాకా అంతం కాదు, సక్సెస్ అయిందాక.
ఇది ఎమ్మెల్సీ బల్మూర్నే బల్మూర్ బల్మూర్ చేస్తున్నాడు మొత్తం. ఒక ఎమ్మడి కుక్కల లెక్క బిస్కెట్లు వేసి మొత్తం మొత్తం చేసేదంతా బల్మూర్ వెంకట.
పిచ్చోళ్ళ బాగా
కొంతమంది ఉన్నారు. ఇలా కోదండరామ్ ఏడబన్నాడు, కోదండరామ్ రెడ్డి ఎక్కడ పండుకున్నావు, నువ్వు ఏడ పండుకున్నావు, అగ్నూర్ బండి సార్లు ఏడన్నావు, మీరందరు ఎక్కడున్నారు, అరగోపాల్ సార్ ఎక్కడున్నావు, మీరందరు రావాల్సిందే.
దీనికోసం
ఈ రోజు నీ పోయినసారి నీ ఆఫీస్ లో పెట్టుకున్నావే, ఈ రోజు ఏడబడినావు అంటున్నాం.
రైట్.
కోదండరామ్ రెడ్డి ఖబర్దార్, రెడ్డి రాజ్యాన్ని కాపాడాలనుకుంటే ఒక్కొక్కరిని తోడుకలు తీస్తాం.
ఈ రోజు నిర్బంధం గురించి ఏమంటారు?
మా
ఈ రోజు?